Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనము ఆలు సమోసా చేస్తున్నాం. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, అంతేకాక ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అంతేకాకుండా ఒక 4 మిర్చి తీసుకున్నాను. నేను ఇలా స్లైస్గా కట్ చేసుకోండి, ఆనియన్స్ సరిపోతుంది. ఓకే, మనం దానికోసం ముందుగా ఆలు సమోసాల కోసం మనం ఆలు తీసుకుందాం. ఇక్కడ నేను పెద్ద సైజు ఒక 3 ఆలుగడ్డలు బంగాళదుంపలు తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకోండి, ఎందుకంటే ఉడికించుకోవాలి కాబట్టి తొందరగా ఉడకడానికి ఇలా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఈ సైజు ఒక్క దాంట్లో మనం రెండు రెండు పీసెస్ చేసుకున్నాం అన్నమాట. సేమ్ అన్నిటిని కూడా అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బంగాళదుంపని మనం ఉడికించుకుందాం. బౌల్ తీసుకొని అందులోనే 3 బంగాళదుంపలు కట్ చేసి ఇలా వేసుకున్నమాట. వేసుకొని స్టవ్ పైన పెట్టేసాను. ఇవి మనకు మామూలుగా ఓ 10-15 నిమిషాలు ఉడికిపోతాయి. అప్పటి వరకు మనం పిండి కలిపేసుకుందాం అన్నమాట. మనం ఇక్కడ పిండి ప్రిపేర్ చేసుకుంటున్నాం, అంటే చపాతీ సైజు కోసం మనకు కావాలి కాబట్టి పిండిలా ప్రిపేర్ చేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇది వచ్చేసి రాక్ సాల్ట్. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మాకు చపాతీ పిండి ఎలాగే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. సేమ్ చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే అన్నమాట. అలా చేసుకొని మనం స్లైడ్స్ కట్ చేసుకొని samosa షీట్స్ లా చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోండి. ఈ రీతిగా మనం కలిపేసుకోవాలి పిండి. ఈ కన్సిస్టెంట్ రావాలంటే బాగా మెత్తగా కూడా రావద్దు. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నారు, మీరు సమోసాల కోసం కావాలనుకుంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. మూత పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది మేడం. 10 నిమిషాలు మనకు ఆల్మోస్ట్ 10 నిమిషాలు అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇలా పిసుకుందాం. ఇలా ఒకసారి పిసికి మళ్ళీ వదిలేసేయండి, ఒక 2 నిమిషాలు సరిపోతుంది. మనం ఇక్కడ చేసుకునే లోపు మనకు ఆల్మోస్ట్ బంగాళదుంప ఉడికిపోయాయన్నమాట, ఆలుగడ్డలు.
ఓకే, మళ్ళీ ఒక 5 నిమిషాలు వదిలేసేయండి, సరిపోతుంది. మనం ఇప్పుడు బంగాళదుంపలు చూద్దాం. మన ఆలుగడ్డలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి, చూసారా? ఇలా చూస్తే తెలుస్తుంది. ఇలా నైఫ్ ఇలా మనకు ఒత్తినప్పుడు అది కిందికి జారిపోవాలన్నమాట. అలా జారిపోవాలంటే ఇంకా ఉడకలేదు అనమాట. ఇంకా నాకు ఉడకలేదు, ఇంకొక 10 నిమిషాలు అయితే మనకు ఉడికిపోతుంది అనమాట. ఇంకో 10 నిమిషాలు అలా ఉడికించండి, సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ బంగాళదుంపలు ఉడికిపోయాయి అనమాట. చూసారా, ఇలా నైఫ్ ఇలా లాగేస్తే జారిపోతున్నాయి. ఇప్పుడు వీటిని మనం దింపేసి ఇలా చల్లటి నీళ్ళలో ఒక 2 నిమిషాలు చల్లటి నీళ్ళలో ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే మనకు బాగా వేడినాయి కాబట్టి ఇలా ఒకసారి నీళ్ళు పంపేసి ఓ 5 నిమిషాలు చల్లటి నీళ్ళల్లో వదిలేసేయండి. మనకు కొంచెం చల్లైన తర్వాత అప్పుడు మనము స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం అన్నమాట. మనకు ఆలు కూల్ అయ్యేంత లోపు మనం ఇక్కడ చపాతీలాగా చేసుకుందాం అన్నమాట. ఇక్కడ మనం చపాతీ చేసుకుందాం. మనం samosa కోసం కావాల్సిన చపాతీ చేసుకుందాం అన్నమాట. ఇలా పిండి చల్లుకొని తర్వాత పిండిలో ఇలాంటి ఉండల్ని అద్దుకొని సేమ్ చపాతీ సైజ్ లాగా మనం చేసుకుంటే సరిపోతుంది. బాగా పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. మీకు మధ్య మధ్యలో కొంచెం పిండిలా చల్లుకోండి, అంటే స్టిక్కు పట్టుకోకుండా ఉంటుంది అనమాట. మామూలు చపాతీ మనం రౌండ్గా చేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఒక స్క్వేర్ టైప్లో చేసుకుంటే మనకు సైడ్ ఎడ్జ్లు కట్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా ఒక స్క్వేర్ టైప్లో చేసుకోండి. చూడండి, నేను ఒక స్క్వేర్ టైప్లో చేస్తున్నాను, అందుకోసం ఇలా చేస్తున్నాను. samosa షీట్స్ కోసం ఇలా మనం ఒక స్క్వేర్ టైప్లో చేసుకుంటే సరిపోతుంది. అన్ని చపాతీలు కూడా ఇలాగే చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మనం samosa షీట్లాగా కట్ చేసుకోవాలి. అందుకోసం ఇలా మీకు ఎంత సైజు కావాలో అంత సైజు చూసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు పెద్ద సైజు కావాలి కాబట్టి నేను 2 పీసులుగా డివైడ్ చేసుకుంటున్నాను. ఇలా సరిపోతుంది అన్నమాట. ఇలా సీట్ వస్తే మనకు సరిపోతుంది. చూసారా, ఈ సైజు సీటు మనకు సరిపోతుంది అన్నమాట. ఇలా వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. పొడి చల్లుకుంటూ చేసుకుంటే మీకు అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. సేమ్ మళ్ళీ ఇంకోటి కూడా ఇలాగే చేసుకోండి. పిండిని ఒక బాల్ సైజులో తీసుకొని ఇలా ఒక బాల్లా చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం పిండి చల్లుకొని సేమ్ మనం ముందు చేసుకున్నలాగే మళ్ళీ ఇలా స్క్వేర్ టైప్లో చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సేమ్ మనకు బయట రెస్టారెంట్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎలాగైతే ఉంటాయో సమోసాలు సేమ్ అదే స్టైల్లో వస్తాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మనకు చేసే ప్రాసెస్ అనేది కొంచెం తెలిస్తే సరిపోతుంది. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే మంచి టేస్టీగా వస్తుంది అన్నమాట. ఇలా మొత్తం షీట్స్ కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. మీకు అతుక్కుందంటే మళ్ళీ సేమ్ ఇలా కొంచెం పిండి చల్లేసుకొని స్క్వేర్ టైప్లో మళ్ళీ ఉతుక్కోవడమే. కొంచెం థిక్నెస్ ఉంచుకోండి, మరీ పలచగా కూడా ఉండకూడదు. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఊడిపోయే అవకాశం ఉంటుంది, విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం కొంచెం థిక్నెస్గా ఉంటే సరిపోతుంది. ఇలా అన్నిటిని చేసుకుని మనం షీట్స్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. నేను 3 ఆలుగడ్డలు బంగాళదుంపలను ఇలా మొత్తం స్మాష్ చేసుకున్నాను స్టఫింగ్ కోసం. ఇలా మొత్తం మంచిగా మీరు పిసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత మనం ఇందులోనే తాలింపు గింజలు వేసుకుందాం. కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. నేను ఇక్కడ చేత్తో వేస్తున్నాను, ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి చేత్తో వేస్తున్నాను. ఇవి కొంచెం వేడవగానే ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ మిర్చి కూడా వేసుకోవాలా. నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిర్చి మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మనం ఇందులోనే సాల్టు ప్లస్ మనకు తగినంత సాల్టు, అంతే కూడా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ samosa స్టఫింగ్ అన్నట్టు ఇది. మీరు ఇంకా కావాలనుకుంటే ఇందులోనే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోవాలి మీ టేస్ట్ తగినంత. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకుని ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. నాకు ఆనియన్స్ ఉడికిపోతాయి అన్నమాట.
ఆనియన్స్ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటోస్ బంగాళదుంపలు వేసుకుందాం. ఆలుగడ్డలు ఇలా మొత్తం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి మంచిగా. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు వదిలేసేయండి, సరిపోతుంది. మనకు ఆల్మోస్ట్ స్టఫింగ్ రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చల్లారిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం సమోసాలు. మనకి ఇప్పుడు అయిపోయింది, ఆల్మోస్ట్ స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపేసుకుందాం. స్టవ్ కట్టేసి దింపేసుకుందాం. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారితే మనకు సరిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న షీట్స్లలో, samosa షీట్స్లలో స్టఫింగ్ చేసి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక షీట్ ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇందులో స్టఫింగ్ పెట్టుకోండి. ఇలాగా ఎక్కువ పెట్టుకోకూడదు, చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కొంచెం మైదాపిండి ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా హోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకొని మళ్ళీ దీన్ని ఇలా తిప్పుకోండి. ఇలా ఒకటి కాగానే ఇంకో స్లైస్ ఇలా తిప్పేసుకొని ఇప్పుడు లాస్ట్లో దీన్ని ఇది ఉంది కదా, దీనిపైన కొంచెం మనం ఇలా నేను మైదాపిండితో దీన్ని గ్రేవీ ఇలా ఇది థిక్నెస్ చేసుకున్నాను. దీన్ని అప్లై చేసుకుని ఇలాగా చేసుకొని దీన్ని చివరిలో ఇలా పెట్టేస్తే సరిపోతుంది అన్నమాట. సింపుల్. చూసారా, మనకు samosa ప్రిపేర్ అయిపోయింది. ఇలా నొక్కేస్తే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అన్నిటిని. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సింపుల్. మళ్ళీ ఒక స్లైడ్ తీసుకోండి, ఇందులో స్టఫింగ్ పెట్టుకోండి. ఇలాగా సేమ్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. దీనికి కొంచెం మైదాపిండి అప్లై చేసుకోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేయండి ఇలాగా. జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఈ స్లైడ్లకు పిండి పెట్టేసుకొని ప్యాక్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు కొంచెం వేడైన తర్వాత మనం ఇలా ముందుగా చేసుకున్న షీట్స్ని అంటే సమోసాల్ని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకు సమోసాలు అయిపోయాయి. చూసారా ఎంత మంచి వచ్చింది సూపర్గా. సేమ్ మనం రెస్టారెంట్ స్టైల్లో వస్తాయి. ఇలా సింపుల్గా చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. Thank you for watching guys. Please subscribe to my channel.